Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు మన కలెక్షన్ చాలా స్పెషల్గా అయితే ప్లాన్ చేసామండి. ఎందుకంటే ఎక్కడ చూసినా పెళ్ళిళ్ళు, ఎక్కడ చూసినా మనకి పండగల దగ్గరికి వచ్చేసినాయి కాబట్టి మనకి మంచి మంచి కలెక్షన్స్ అనమాట. ఇటు రంజాన్, అటు ఈస్టర్, ఇటు మనకి ఉగాది, పెళ్ళిళ్ళకి రీచ్ అయ్యేటట్టుగా మనకి హెవీగా ఉంటుంది. విత్ లో ప్రైజెస్లో సింగిల్ కూడా తీసుకోవచ్చు, గమనించండి. అనంతలక్ష్మి రెడీమేడ్స్, Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 45. మన ఛానల్లో ఎక్కువ వీడియోస్ మనం ప్రమోషన్ ఇచ్చిన the best genuine shop అనమాట. ఇదిగోండి, కాంప్లెక్స్ బయట పక్కనే మీకు సిమ్స్ కాలేజీ ఎదురుగా మనకు వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అండ్ గమనించండి, అండ్ చాలా ఈజియెస్ట్ అడ్రస్ విత్ మనకు వచ్చేసరికి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుందండి. ఇప్పుడు మన షాప్ దగ్గరికి వెళ్ళిపోదాము. 45 అన్ని రకాల కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. నేను వీడియోలో ఏంటంటే సింగిల్ చెప్పే ప్రైజెస్ చెప్తాను, medium, large, XL, double XL సైజెస్లో అనమాట. కానీ ఇవే కలెక్షన్ ఎవరైనా బల్క్గా తీసుకుంటే ఇంకా మీకు ప్రైస్ తగ్గుతుంది. సో ఎవరు మిస్ అవ్వకండి. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, ఇప్పుడు కాలేజెస్ కూడా ఆల్మోస్ట్ మనకి లాస్ట్కి వచ్చేసినాయి. మనకి ఆల్మోస్ట్ ఫేర్వెల్ పార్టీస్ ఇవి జరుగుతున్నాయి కాబట్టి సో మంచి కలెక్షన్ ఉందండి. ఎవరెవరైతే వీడియోని అయితే స్కిప్ చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకుండా ఒక్క చిన్న లైక్ యాడ్ చేయండి. కమెంట్ బాక్సెస్ కలెక్షన్ ఎలా ఉందో కూడా చెప్పండి. వీడియో అయితే వచ్చేసేద్దాము.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఈ వీడియో అయితే మస్తుగా ఉంటుందండి, ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఎటు మీకు ఫెస్టివల్స్ ఉన్నాయి, మీ సారీ పెళ్ళిళ్ళు ఉన్నాయి, మీకు రంజాన్ ఉంది, చాలా చాలా మంచి ఐటమ్ వచ్చింది మీకు. అన్ని పార్టీ వేర్ ఐటమ్ అండి, ఎక్కడా మిస్ చేయొద్దు. మీకు కేవలం 750 రూపాయలు స్టార్టింగ్ పెట్టుకొని పార్టీ వేర్ ఐటమ్ మీకు 1050 దాకా ఉన్నాయి. మీకు షిప్పింగ్ అదనంగా ఉంటుందండి, వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. మీ అందరికీ తెలిసిన అడ్రస్ అనంతలక్ష్మి శారీస్ అంటే ఇప్పుడు ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఫస్ట్ చూడండి, సిల్వర్ మీద మీకు పింక్ బోర్డర్ వస్తుంది. ఎక్సలెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు M size, L size, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. M to XXL size కేవలం 750 రూపాయలు మాత్రమే. వచ్చేసి మనకి ప్యూర్ రా సిల్క్ అండి, విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ మీకు ఇది. ఒకసారి కేటలాగ్ చూడండి, సూపర్ కేటలాగ్ వస్తుంది మీకు ఇది. ఇది వచ్చేసి మనకి రా సిల్క్ ప్యాంట్ కూడా ఒరిజినల్ రా సిల్క్ వస్తుంది, టాప్ విత్ ప్యాంట్ వస్తుందండి. చూడండి క్లాత్ కూడా మీకు ఫుల్ నెక్ దగ్గర వర్క్ వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలు అండి, విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. కేవలం 750 రూపాయల్లో మీకు M size, L size, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి మీకు మొత్తం టోటల్ వర్క్ చూపిస్తాను చూడండి. నెక్ దగ్గర ఎలా ఉందో వర్క్ మీకు ఇది ఎంత సూపర్ గా ఉంటుంది. నెక్ దగ్గర మీకు చాలా చాలా హెవీగా ఉంటుంది నెక్ దగ్గర వర్క్ మీకు ఇది. చూసారా, ఫ్లోరల్ సెల్ఫీ ఫ్లోరల్ తో వస్తుంది. కింద బోర్డర్ కూడా సేమ్ మల్టిపుల్ బోర్డర్స్ వస్తుంది. దానికి మ్యాచింగ్ గా సూపర్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది, రెడ్ కలర్. కేటలాగ్ చూసారు కదా మీరు, కేటలాగ్ లో ఎలా అయితే వస్తుందో సేమ్ యాజ్ it is వస్తుందండి మీకు. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M, L, XL, XXL ఇట్లా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మంచి ఐటమ్ ఉందండి, సూపర్ ఐటమ్ ఉంది మీకు. కేవలం 750 రూపాయల్లో మీకు టాప్ విత్ ప్యాంట్ తో వస్తుంది.
ఇది వచ్చేసి సూపర్ కొత్త మోడల్ అండి. చాలా హెవీగా ఉంటుంది మీకు. హిప్ బెల్ట్ కూడా వస్తుంది మీకు. బెల్ట్ కూడా పెట్టి చూపిస్తాను మీకు. ఈ కేటలాగ్ కూడా చూపిస్తాను. ఎంత బాగుంటుంది అంటే కేటలాగ్ అంత బాగుంటుంది మీకు. డ్రెస్అప్ అయితే కూడా ఎలా ఉంటుందో కూడా ఉంటుంది మీకు. ఆల్ సైజెస్ మీకు L, XL, double XL all sizes ఉన్నాయి మీకు. ఒకసారి కేటలాగ్ చూడండి, సూపర్గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 750 రూపాయలు మీకు. సూపర్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 750 రూపాయలు మీకు. ఇట్లా పౌచా హ్యాండ్స్తో పాటు వస్తుంది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ బాగా ట్రెండ్ నడుస్తుందండి. సూపర్గా ఉంది ట్రెండ్ మీకు. ఇది ఒరిజినల్ జార్జెట్ క్లాత్ అండి. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఇదిగోండి, wine colour and plus blue colour. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. సూపర్ ప్యూర్ జార్జెట్ అండి మీకు. పౌచా హ్యాండ్స్తో పాటు వస్తుంది మీకు. హిప్ బెల్ట్ వస్తుంది. సైజెస్ మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ టూ కలర్స్ అండి. Wine colour and Rama green colour ఉంది. ఫుల్ పార్టీ వేర్ అండి. ఈ పెళ్లి సీజన్లో కానీ రంజాన్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది ప్యాటర్న్ మీకు ఇది. చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుందో. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. M size, L size, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ మ్యాటర్ మీకు కేవలం 999 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత హెవీ పార్టీ వేర్ ఎవ్వరెవరండి. దీనికి స్పెషల్గా చున్నీ కూడా వచ్చింది మనకి. చున్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో చూసుకోరా, చున్నీ చూడండి ఎంత హెవీ ఉంటుందో మీకు. కేవలం 999 రూపాయలండి. సూపర్ ప్రైస్లో వచ్చింది మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. మీకు M to double XL, M size నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంది మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. అందుకే చెప్తుంది లాస్ట్ వరకు చూడండి వీడియో. ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఎంత ఫ్యాన్సీ ఉంటుంది, కలర్ డిజైన్ వస్తుంది. చున్నీ చూడండి, త్రిబుల్ షేడ్ చున్నీ వస్తుంది మీకు. ఇది త్రిబుల్ షేడెడ్ చున్నీతో వస్తుంది మీకు. మల్టిపుల్ కలర్ చున్నీతో వస్తుంది. డ్రెస్ కూడా మీకు ఫుల్ మల్టిపుల్ వస్తుంది. కింద హెవీ వర్క్తో వస్తుంది, నెక్ దగ్గర వర్క్తో వస్తుంది. అన్ని సైజెస్ అండి. M to double XL, M size, L size, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ మీకు అదనంగా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ మజ్లిన్ క్లాత్ అండి. సూపర్గా ఉంటుంది మజ్లిన్ క్లాత్ ఇది. ఒకసారి గేరా చూడండి, మీకు ఇంత పెద్ద గేరా వస్తుంది మీకు. ప్యూర్ మజ్లిన్ క్లాత్ వస్తుందండి. ఎక్సలెంట్ మజ్లిన్ క్లాత్ వచ్చేసి మీకు ఇక్కడంతా ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. ఒకసారి నెక్ చూడండి, మీకు నెక్ దగ్గర కానీ ఇక్కడ గేరా కానీ ఎక్సలెంట్ పోచంపల్లి స్టైల్ వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా మీకు 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఒరిజినల్ సమ్మర్ ఐటమ్ అండి. ప్యూర్ మజ్లిన్ వస్తుంది. చూసారు కదా మీకు కలంకారీ ప్రింట్స్ ఎలా ఉందో, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ డిజైన్స్ కానీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా కొత్తగా ఉంటుంది మీకు. డిఫరెంట్ కాంబినేషన్స్ మీకు పింక్ కానీ మస్టర్డ్ ఎల్లో కానీ ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. M, L, XL, double XL size మీకు 4 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. సూపర్ ఐటమ్ ఇది.
కేవలం 699 రూపాయలండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నాను, అందుకే మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రైస్లో వస్తుంది. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. M to XXL size అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి, ఒరిజినల్ కాటన్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఒకసారి చూడండి మోడల్ మీకు excellent piece, white, only white మీద వస్తుంది. వైట్ మీద మీకు light orange colour and ash colour, green colour combination తో వస్తుంది. చూడండి, ఇట్లా మీకు సమ్మర్కి అయితే మీకు ఎక్సలెంట్, వచ్చే ఎండలు చాలా మండిపోతుంటాయి మీకు. ఇలాంటి టాప్స్ రెండు తీసేసుకోండి, చాలా బాగుంటాయి మీకు. ఇది కేవలం 750 రూపాయలండి. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎక్సెల్ సైజ్, రెండు సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. మీకు క్యాటలాగ్ చూపిస్తాను, మోడల్ చూపిస్తాను, డిజైన్ చూపిస్తాను. చూడండి, మీకు సూపర్గా ఉంటుంది క్యాటలాగ్ కూడా మీకు. ఇది కేవలం 750 రూపాయలు. ఒకసారి చూడండి మీకు ఇది వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. కాటన్ మీద మీకు ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. నెక్ దగ్గర వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ అండి. నెక్ దగ్గర వచ్చేసి ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ ఇస్తాడు మీకు. ఒరిజినల్ ప్రింట్ అండి మీకు. ఇది ప్యూర్ కాటన్ శారీస్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి మీకు, చాలా హాయిగా ఉంటుంది మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అంటే XL double sorry L XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎం ఎల్ ఎక్స్ఎల్, దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ లేదండి, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. సమ్మర్ కి కోసమే తెప్పించారు మీకు. డిఫరెంట్ ఐటమ్ మీకు ఇది. చూసారా, ఇక్కడ హ్యాండ్స్ చూడండి, డిఫరెంట్ పౌచా హ్యాండ్స్ వస్తుంది మీకు. ఒకసారి క్యాటలాగ్ చూడండి, మీకు క్యాటలాగ్ చూసే మోడల్ అర్థమైపోతుంది మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. ఇక్కడ నెక్ దగ్గర డిజైన్ కానీ మోడల్ కానీ క్యాటలాగ్ చూస్తే మీకు క్లియర్ మోడల్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు అర్థమైపోతూ ఉంటుంది మీకు. ఒరిజినల్ కాటన్ అండి మీకు, కాటన్ బేస్ మీద వస్తుంది మీకు, మంచి కాటన్ బేస్ మీకు. ఇది XL size, double XL size అండి. ఇక్కడ ఒకసారి నెక్ కూడా చూడండి మీకు, నెక్ కూడా కొంచెం డిఫరెంట్ నెక్ ఇస్తాడు మీకు. చాలా చాలా సూపర్ గా ఉంటుంది నెక్, డిఫరెంట్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా పౌచా హ్యాండ్ స్టైల్ వస్తుంది మీకు, డిఫరెంట్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇది ఇక్కడ వచ్చేసి బెల్ట్ స్టైల్ ఉంటుంది. కేవలం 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 ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి, ఎల్ సైజ్ లేదు, కేవలం ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజే. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 750 రూపాయలండి. దీంట్లో మీకు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి కలర్స్ చూపిస్తాను మీకు. ఇది ఎక్కడ ఏంటనేది చూడండి. ఇక్కడ వచ్చేసి మీకు బ్లాక్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి బ్లూ వస్తుందండి. ఇక్కడ డిఫరెంట్ కాంబినేషన్స్ తో వస్తాయి మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. XL size, double XL size. ఇప్పుడు వచ్చేసి మ్యారేజ్ సీజన్ లో మనకి హల్దీకి చాలా బాగా అడుగుతున్నారండి మీకు. విత్ లైనింగ్ తో వస్తుంది. ఒరిజినల్ కాటన్ చందేరి ఇది మీకు, ప్యూర్ కాటన్ చందేరి అండి. ఒకసారి క్యాటలాగ్ చూడండి మీకు, సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి. కేవలం 750 రూపాయలండి. సూపర్ క్లాత్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. లైనింగ్ కూడా చూపిస్తాను, ఇదిగో చూడండి మీకు లైనింగ్ కూడా చాలా మంచి క్లాత్ ఇస్తారు మీకు. ఇది లైనింగ్ తో పాటు వస్తుంది మీకు. కేవలం కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. ఆల్ సైజెస్ మీకు M to double XL sizes వస్తుంది. M size, L size, XL, double XL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి మీకు. ఇక్కడ చూడండి మీకు నెక్ దగ్గర కూడా మీకు చాలా చాలా హెవీగా వస్తుంది. నెక్ దగ్గర ఇట్లా మీకు హెవీ వర్క్ తో వస్తుంది మీకు ఇది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి మీకు, హాఫ్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఒరిజినల్ కాటన్ చందేరితో వస్తుంది. కింద బోర్డర్ కానీ మోడల్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. బోర్డర్ కూడా మీకు వచ్చేసి నెక్ దగ్గర చూడండి, మీకు నెక్ దగ్గర కూడా చాలా బాగుంటుంది. నెక్ దగ్గర ఇంత హెవీ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. M to XXL size.